ఒక గ్రామంలో ఒక చెట్టు మీద పావురం గూడు కట్టుకొని నివసించేది. ఆ చెట్టు పక్కనే ఒక ఇల్లు ఉండేది. ఆ ఇంటి గృహిణి రోజు ఆ చెట్టు ముందు గింజలు వేసేది. పావురం చెట్టు దిగి ఆ గింజలు తిని వెళ్ళేది. ఇలా కొంతకాలం గడిచింది. ఒకరోజు ఒక కాకి వేరే ఊరి నుండి ఆ గ్రామంలోకి వచ్చి పావురం ఉండే చెట్టుపై వాలింది. ఆ గృహిణి గింజలు చల్లడం, పావురం తినడం చూసింది. ఆహా, ఈ పావురం ఎంత హాయిగా జీవిస్తుందో! ఆహారం కోసం వెతికే అవసరం లేదు దానికి. నేను కూడా ఈ ఇంట్లోనే ఆహారం తీసుకోవచ్చు. కష్టపడి ఆహారం వెతికే అవసరం ఉండదని మనసులో అనుకుంది. వెంటనే ఆ కాకి పావురానికి కల్లబొల్లి కబుర్లు చెప్పి దానితో స్నేహం చేసింది. కాకి మిత్రమా, నువ్వు ఇక్కడే ఉండవచ్చు. కానీ నీ ఆహారం నువ్వు సంపాదించుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఇంట్లో ఆహారం దొంగిలించుకోవద్దు అని షరతు పెట్టింది పావురం. తను అక్కడ ఉండాలనుకునేది ఆ ఇంట్లో ఆహారం కోసమే. అయినా ఆ సమయానికి సరే అంది కాకి. కొన్ని రోజుల పాటు ఆ కాకి అక్కడే ఉంటూ బయట ఆహారం సంపాదించుకునేది. ఒకరోజు ఆ ఇంట్లో నుండి చేపల వాసన వచ్చింది కాకి. ఆ సమయంలో పావురం బయటికి వెళ్ళింది. అతని కోసం ఎదురుచూస్తున్న కాకి వెంటనే ఆ ఇంట్లోకి దూరి చేపల కోసం వెతకసాగింది. తొందరలో కాకి ఒక పళ్ళాన్ని పడేసింది. ఆ చప్పుడు విని గృహిణి అక్కడికి వచ్చింది. కర్రతో ఆ కాకిని తరిమేసింది. బ్రతుకుజీవుడా అనుకుంటూ కాకి ఆ గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయింది.